సమస్యలు చట్టబద్ధంగా చేస్తే వాళ్ళు చేయొచ్చు, వీళ్ళు చేయొచ్చు.
సార్, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక సమావేశం, వాళ్ళందరినీ కూడా సన్మానించారు. ఇందాక మీరు కూడా విన్నట్టున్నారు. సో ఆయన మాట్లాడిన మాటల్లోని ఉన్న ఆంతర్యం ఏంటి? చాలా అంశాన్ని ఆయన ప్రస్తావించాడు. బ్లీచింగ్ పౌడర్కి డబ్బులు లేని పంచాయతీ శాఖలో ఉన్నామని, అలాగే మహిళల మీద ఎక్కువ నోరు దాటితే వేటు తప్పదని.
అంటే పవన్ కళ్యాణ్ ఈరోజు సమావేశంలో ఆయన ముఖ్యంగా తమ తరఫున పనిచేసిన వాళ్లకు సత్కారాలు, అభినందనలు అవి చేశారు. ఆయన ఈరోజు ఎక్కువగా తమ వాళ్ళను ఉద్దేశించి చెప్పినట్టుగా కనిపించింది.
అవును.
ఇతర అంశాలు కూడా కొన్ని కామెంట్ చేసినప్పటికీ నేను విన్నంతలో మొదటిది, ఈ విజయం అనేది చాలా పెద్దది. ఈ విజయం అనేది ఎలా వచ్చిందని అంబానీల పెళ్ళికి వెళ్తే కూడా అడుగుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఈ 100% 21కి 21 గెలవడం అన్నది చాలా పెద్ద విషయం, ఇది చాలా దోహదం చేసింది, దీనికి మీరు అందరూ తోడుగా ఉన్నారు అని వాళ్లకు ధన్యవాదాలు. అదొక భాగం. గెలిచింది 21 అయినా 164 గెలవడానికి ఇది ఒక విధంగా ప్రాతిపదిక వేసింది అన్నటువంటి అంశం కూడా మనం గుర్తించాలి అని చెప్తూనే ఆయన ప్రత్యేకత ఎక్కడ ముగింపుగా మొదటి ఇలా చెప్పిన వ్యక్తి మళ్ళీ చివరకు వచ్చేసరికి మటుకు అలానే మనమేదో మన వల్లనే గెలిచింది అని మీరు భావిస్తే కూడా పొరపాటే.
అవును.
పవన్ కళ్యాణ్ లేకపోతే రాజకీయాలు లేవు, జనసేన లేకపోతే రాజకీయాలు లేవు, ఇలా అనుకోకూడదు.
అవును.
నడుస్తూనే ఉంటుంది రాజకీయం అని.
అవును.
అలా అనుకున్న వాళ్ళు 11 స్థానాలకు వచ్చారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే సాధించిన విజయాన్ని గురించి చెప్పుకోవటము, దానికి గురించి కొంత గర్వపడేది అని అంటలేదు ఆయన. సంతృప్తి కొంత పడదాము, దాన్ని గుర్తిద్దాము. మళ్ళీ గుర్తించకపోతే కూడా ఆయన ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. ఈ పాత్ర చాలా ముఖ్యమైనది. But at the same time మనం వినయంగా ఉండాలి అనే ఒక మాట ఆయన ఎక్కువగా చెప్పడానికి చేశారు.
అవును.
అంతకంటే ఇంకో మాట అన్నారు, ఎందుకంటే ఏం కానీ పదవులు నేనేం అడగలేదు, ఏ పదవులు కూడా కోరలేదు, ఇవి వచ్చాయి కాబట్టి వీటితో పదవులు వచ్చేసాయి కాబట్టి ఏదో అని మనం ఇష్టానుసారం వ్యవహరించకూడదు, రౌడీయిజం చేయకూడదని ఒకటికి 2 సార్లు.
అవును. అవును.
ఈ రౌడీయిజం అనే పదం అన్నిసార్లు వాడడము, మన వాళ్ళు ఎవరు కూడా ఇటువంటివి చేయకూడదు, నేను ఎవరి నుంచి ఉద్దేశించి అంటున్నానో కూడా మీకు తెలుసు అని కూడా అన్నారు. అంటే ఖచ్చితంగా ఆయన అన్యాపదేశంగాను కొంతమంది కొన్ని పేర్లు వస్తున్నాయి, కొన్ని వార్తలు అక్కడక్కడ ఘటనలు కూడా వస్తున్నాయి.
అదే ఆయన దగ్గర ఏదో ఇన్ఫర్మేషన్ ఉంది.
తెలుగుదేశాన్ని బలపరిచే ఒక పత్రికలో కూడా నిన్న దందాలు ఇవన్నీ చేస్తున్నారు జనసేనకు సంబంధించిన ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఈ పద్ధతిలో పేర్లు కూడా రాశారు, ఇప్పుడు నేను పేరు రాస్తే మీరు వెంటనే దాన్ని పైన పెడతారు, ఇది అనవసరమైన చర్చ, మళ్ళీ మనం సమయం తీసుకుందాం తర్వాత వ్యక్తిగత స్థాయిలో. అందుకనే ఇటువంటివన్నీ వస్తున్నాయి. దీన్ని కొంతమంది తెలుగుదేశం వాళ్ళు పాయింట్అవుట్ చేస్తున్నారు. బహుశా ఇవన్నీ ఆయన బుర్రలో ఉండి ఉండాలి. ఒక మంచి ఆయన 3 విషయాలు చెప్పారు.
మంచివి. ఒకటి, వైసీపీ వాళ్ళని శత్రువులుగా చూడొద్దు, రాజకీయ ప్రత్యర్థులు.
అవును.
వాళ్ళు మనల్ని ఆ విధంగా చూశారు, చూసి ఉండవచ్చు, అయినా కానీ మనం చూడొద్దు. రెండవది, ఏదైనా చట్ట ప్రకారం వెళ్ళాలి కానీ కక్ష సాధింపులు ఇట్లాంటి వాటికి పాల్పడవద్దు.
అవును.
మూడవది, భావం బలంగా ఉండాలి కానీ భాష దూకుడుగా దుర్భాషలతో ఉండకూడదు. ఎవరిని, ముఖ్యంగా మహిళల్ని, ఇప్పుడు మనం చర్చిస్తుంది అదే కదా, మహిళలను కించపరిచేటటువంటి భాష, ఈ దూషణలు, తిట్లు ఇట్లాంటి వాటికి మీరు వెళ్ళొద్దు.
అవును.
ఈ మూడు ఒక విధంగా మొన్న చంద్రబాబు కూడా మూడు సత్యాలు చెప్పారు. వాస్తవంగా చంద్రబాబు చెప్పిన మూడు సత్యాలు ఏంటంటే, ఒకటి, నాకు పాదాభివందనాలు చేయొద్దు, పాదాభివందనాలు చేస్తే నేను కూడా మళ్ళీ పాదాభివందనం చేస్తాను, లేకపోతే కుదరదు.
అవును.
రెండోది, ఇదిగో ఈ దుర్భాషలు ఆడొద్దు, ఇవి వద్దని, దాడులు ఇట్లాంటివి వద్దని. మరి అది బాధ్యతగా ఆఫీస్లో ఉండండి, ఆఫీస్లో ఒకరు అందుబాటులో ఉండండి, ఈ మూడు చెప్పారు.
ఆఫీస్లో ఉండి.
ఈయన కూడా అందుబాటులో ఉండండి ఆఫీస్లో అని చెప్తున్నారు. అంటే వ్యవస్థాగతంగా కూడా బలోపేతం చేసుకోవాలి. మన వ్యవస్థను బలోపేతం చేసుకుందాం, అవతలాలను రాజకీయంగా ఎదుర్కొందాం, కానీ తిట్లు, దుర్భాషలు, వివాదాలు వీటిలో చిక్కుకోవద్దు. ఇంతటితో ఆగలే ఆయన. బహుశా ఆయన అజయ్ కుమార్ ఉంటాడు కదా ఇప్పుడు నాగబాబుతో, అజయ్ ఆయన క్రమశిక్షణ చర్యలు వాటికి సంబంధించిన నాయకుడు అనుకుంటా. ఆయన్ను మీరు చర్య తీసుకోండి, ఎవరన్నా ఏదన్నా చేస్తే మీరు చర్య తీసుకోండి, ఎవరినైనా వదులుకోవడానికి నేను వెనకాడను, రక్తాన్ని, సొంత రక్తాన్నైనా అవసరమైతే వదులుకోవడానికి నేను వెనకాడను, కాబట్టి మీరు చర్య తీసుకోండి.
అవును.
అలా చేసేవాళ్ళు ఎవరో మీరు పార్టీలోంచి పంపిస్తానంటే కూడా నేను మీకు అండగా నిలబడతాను.
అవును.
అంటే సంథింగ్ అంటే ఎక్కడో ఏదో కొంతమంది శృతి మించి వ్యవహరిస్తున్నారు, కొంత దారి తప్పుతూ ఉందనే అభిప్రాయము, కొన్ని ఇన్పుట్స్ ఏవో పవన్ కళ్యాణ్ దగ్గర ఉండి ఉంటాయి అని మనం అనుకోవాలి. బట్ ఇవన్నీ చెప్పి ఇంకోవైపున ఇది ఎన్ని చేసినా ఎన్డీఏ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. వన్ సైడెడ్గా ఇవన్నీ ఒక విధమైన మిశ్రమ ప్రభుత్వంలో అక్కడ ఉన్న వాతావరణంలో అవసరంగా చెప్తున్నటువంటి అంశాలు అని మనం అనుకోవాలి. ఈరోజే ఎవరో ఇచ్చారు కూడా, ఏదో రేటింగ్స్ ఇచ్చారు మంత్రుల పనికి. ఈ రేటింగ్స్లో నాదెండ్ల మనోహర్కు మొదటిది, నిమ్మల రామనాయుడు ప్లస్ లోకేష్ బాబు వాళ్ళకు రెండో స్థానం. పవన్ కళ్యాణ్ చేస్తున్న హోంవర్క్ ఎక్కువగా ఉంది అన్న దాని మీద అది కూడా అందులో మెన్షన్ చేశారని నేను చూసా. నేను హోంవర్క్ ఎక్కువ చేశానని కూడా ఆయన చెప్తున్నారు.
అవును.
నిర్ణయాలు ఏం తీసుకోలేదు, ఎక్కువగా హోంవర్క్ ఎక్కువ చేశాను. ఆ సందర్భంలోనే మీరు చెప్పిన ఇది వచ్చింది. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే రాష్ట్రానికే కాకుండా ఎన్డీఏ నిలబడడానికి కూడా మన వల్ల మనం తెచ్చిన ఈ సీట్లు చాలా ఉపయోగపడ్డాయి అన్నది చాలా ముఖ్యమైనది.
అవును.
కానీ నేను మోదీతో ఏం ఫోన్లో కూడా మాట్లాడలేదు, మోదీ దగ్గర కూడా వెళ్ళను, ఆయన గుండెల్లో ఉన్నాను అని అంటే గుండెల్లో భక్తులు ఉంటారు, దేవుళ్ళు కూడా ఉంటారు, రెండు రకాలుగా కూడా ఉంటారని మనం భావించవచ్చు.
ఆయన గుండెల్లో ఉన్నానంటున్నారు.
అంటే గుండెల్లో ఉండటం అంటే సన్నిహిత దగ్గరగా ఇష్టంగా ఉండటం అనే అభిప్రాయం అనుకోవాలి.
అవును.
అంటే కీలకమైనది ఏంటంటే మోదీకి భారం తగ్గించడం తప్ప భారం పెట్టే పని ఏం చేయదలుచుకోలేదు అంటున్నారు. ఈ మాట అప్పుడప్పుడు చెప్తున్నారు.
అవును.
140 కోట్ల కంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అడిగేవి ఈ మధ్య ఆయనే కదా, గ్రామీణ రోడ్లు వీటికి సంబంధించి రాష్ట్ర మ్యాచింగ్ గ్రాంటు 10% తగ్గించమని నేను అడుగుతానని. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా ఒక విషయం గుర్తించక తప్పదు, మోదీని ఎంత గౌరవించినా రాష్ట్రం తరఫున అవి ఇవి అడగక తప్పదు.
అవును.
అవి అడగాల్సిన ఇది కూడా ఉంటుంది. ఆయనకున్న సంబంధాన్ని బట్టి కొంత రాష్ట్రానికి ఇంకా సదుపాయం అవుతుందేమో అనే భావం కూడా ప్రజల్లో ఉంది. ఈ విషయాలన్నీ చెప్తున్నారంటే అది తేలిగ్గా తీసుకోవట్లేదు ఈ వీటిని అని.
అవును.
ఇంకోటి కూడా చెప్పారు, లోక్సభ ఇద్దరు సభ్యులు ఉదయ్ అడిగితే నేను బాలశౌరి సీనియర్ కదా ఆయన, అంటే మామూలుగా నాయకుడు అని ఫార్మల్గా ప్రకటించకపోయినా సీనియర్ కాబట్టి ఈ విషయాలు తెలిసి ఉంటాయి, కొంత దాన్ని బట్టి మీరు వెళ్ళండి అంటే మోదీని మనం ఏమి ఇబ్బంది పెట్టొద్దు.
అవును. అవును.
కొంతమంది అన్నారు కదా ఇందాక నేను అన్నట్టు ఆధారపడి ఉంటుంది కాబట్టి అంటే దాన్ని మనం అడ్వాంటేజ్గా తీసుకోవద్దు అన్నటువంటి మాట.
అవును.
కాబట్టి ఇంకొక మాట కూడా, ఈ రౌడీయిజం ఇవన్నీ చేసే వాళ్లకు నేనేం భయపడతాను అనుకోకండి, నేను చాలా రౌడీ పార్టీ మీద నేను పోటాడి నిలబడి గెలిచిన వాడిని, ఒక అభిప్రాయం ఆయనకు బలంగా ఉంది.
రోడ్.
ఇంకెవరన్నా అయితే ఈ ఓటములు వీటన్నిటి తర్వాత వెళ్ళిపోయేవాళ్ళు, నేను అయితే పార్టీని గట్టిగా మనం నిలబెట్టాము, పార్టీని నిలబెట్టుకోవడమే పెద్ద విజయం అని.
అవును.
ఒక స్థానం వస్తుందా లేదా, పార్టీలో సభలోకి వెళ్తామా లేదా అన్న దగ్గర.